గొడవ అవుతుంది. ఏ మీరే ఇబ్బంది తగ్గియండి. ఏ దయచేసి డెబ్బై అంటున్నారు. ఏం ప-
నా పేరు సుబ్బయ్య.
ఉమ్.
ఆ? యూరియా కొంచెం దొరకనే దొరకదు, ఏం చేయాలి?
ఉమ్.
అట్లా ఉంది మా పరిస్థితి. మాకు ఉన్నాయి అర్ధ ఎకరానికి రెండే, పది ఎకరాలకు రెండే.
ఉమ్. ఇప్పుడు వరకు ఎన్ని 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 రోజులు తిరగబట్టి నువ్వు?
ఆ, రెండు మూడు రోజులు అయ్యి రెండు రోజులు ఇచ్చేది, రెండు రోజులు లేదు.
ఉమ్. ఎంత దూరం, ఏ ఊరు నుండి వచ్చినావు నువ్వు?
పులికల్ నుండి వచ్చాను, పదహైదు కిలోమీటర్లు.
ఉమ్. ఉమ్. ఎన్ని ఎకరాలు వేసినావు?
మనం ఏడు ఎకరాలు వేసాను.
ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు అందింది నీకు?
నాకే రెండు ఎకరాలకు కూడా దొరికినాయి ఇంకా.
ఉమ్. మిగతా మిగతా ఎంత ఎంత కావాలనుకున్నావు?
ఇంకా నా ఇంకా పది అంచులు అయితే నాకు సరిపోతాయి, పది పదహైదు అంచులు.
ఉమ్.
ఇప్పుడు చెప్పు.
కొత్తపల్లె
ఉమ్.
ఒక బుక్కుకు రెండు ఇస్తాం, మూడు దినాల పని అట్లా.
ఎన్ని ఎకరాలు ఇస్తావు? గట్టిగా చెప్పు.
ఎకర పావు కరెక్ట్ చెప్పాలి.
ఉమ్. ఇప్పటి వరకు ఎంత ఏమైనా అందిందా?
లేదు, ఏమంది.
ఉమ్.
మూడు రోజులు అవుతుందా?
ఐజ మండలము, గద్వ అలంపూర్ జోగులాంబ జిల్లా, మన బైనపల్లె గ్రామము.
ఉమ్.
మూడు రోజులు తిరగబట్టి ఒక సంచి కూడా దొరకలేదు యూరియా. పదహైదు ఎకరాలు ఆశ్రమము, ఒక సంచి కూడా దొరకలేదు ఇప్పుడు వరకు.
ఎన్ని ఎకరాలు?
ఇప్పుడు పదహైదు ఎకరాలు వేసినాము,
ఉమ్. ఇప్పటి వరకు ఎంత యూరియా అంది?
ఒక్క సంచి కూడా దొరకలేదు.
ఎన్ని రోజులు తిరగబట్టి తిరగబట్టి
ఒక సంచి
మూడు రోజులే
ఉమ్. ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళ అయిపోయింది అంటారు.
ఎందుకు పదిగా వస్తలేదంటున్నా వాళ్ళు?
నిన్న లోడ్ వచ్చింది, ఇవాళ లోడ్ వచ్చింది, మొన్న కూడా అయిపోయింది. పది పన్నెండుకే అయిపోయాయి అంటారు.
ఉమ్. ఇప్పటి వరకు అందలేదు.
నువ్వు నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడా. ఈ మంచి ఈ మంచి ఈ మంచి.
దొరకలేదు.
నీ పొలం ఎంత ఉంది? యా ఊరు నుండి వచ్చినావు? పులికల్ నుండి వచ్చినావు.
మందయ్యారు, మందయ్యారను.
రోజు రెండు ఏమి పనికి వస్తాయి సార్ మాకు?
నువ్వు చెప్పు మళ్ళా.
జోగులాంబ గద్వాల జిల్లా మాది. మాకు మందు అందడం లేదు సార్. మొత్తం వారం రోజులు అయింది తిరుగుతున్నాను. ఒక రోజు రెండు సంచులు ఇస్తున్నాడు సార్. పుష్పకు వచ్చేసి మాది ఎనిమిది ఎకరాల పొలం ఉంది, మందు అందడం లేదు. వర్షాలు ఎక్కువై మందు చల్లుకోవడానికి స్టాప్ అయింది. వర్షాల వల్ల మందు దొరకడం లేదు. ఈ గవర్నమెంట్ రోజు రెండు సంచులు ఇస్తున్నాడు, అదేం పనికి రాదు. నాలుగు రోజులు లైన్ నింబడింటే కూడా ఇంతవరకే పెద్ద మంచి న్యాయం నమ్మించింటే రెండే సంచులు దొరికినాయి సార్. మందు ఎట్లా చల్లాలి సార్ మేము? అందుకని గవర్నమెంట్ ముందు ముందు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చర్య తీసుకుంటున్నాను. అదే పరిస్థితి.
జిల్లా ఐజ మండలం యూరియా వల్ల దొరుకుతలేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు ఈ మేము రోజు వారమే తిరగబట్టి పది ఎకరాల పొలం ఉంది. ఇప్పుడు పది ఎకరాలకు ఒక రెండు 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 సంచులే ఇస్తున్నారు. మళ్ళీ అది నాను పాస్బుక్ నా మీదే ఉంటేనే నేనే రావాలా, మళ్ళీ మా భార్య పేరు మీద ఉంటే లేదు, ఆమెనే రావాలా. చాలా ఇబ్బంది పడుతున్నాము యూరియా వల్ల. రెండు లోడ్లు ఒక లోడ్ వస్తే ఏమిటి కాదు ఐజకి. దాని కొరకే చాలా ఇబ్బంది పడుతున్నాము. రైతులు వస్తున్నాము పోతున్నాము, వస్తున్నాము పోతున్నాము. ఇప్పుడు రెండు అవుతుంది, రెండు రెండున్నర అవుతుంది టైము, ఇంతవరకే భోజనం చేయలే.
పొద్దున ఆరు గంటలకు వచ్చి
వాళ్ళేమి ఇంక వాళ్ళేమి ఇంక ఇప్పుడు వచ్చినారు, టయానికి రాసినారు కొంతమందికి, మళ్ళీ వాళ్ళు భో భోజనం చేస్తామని వెళ్ళిపోయినారు. మరి అవు సమాధానం మన చెప్పాలి కదా, వాళ్ళు కూడా అవు ఉందా లేదా. ఊక బయట ఇంతమంది నిలబెట్టుకొని ఉంటే మేము ఎట్లా ఉండాలా, భోజనం లేనట్ట ఇంతవరకు.
కోరుకుంటున్నారు.
ప్రభుత్వం నుంచి ఇంకా కలెక్టర్ మాకు ఏమి నిర్ణయిస్తుందో మాకైతే రైతులకు అంతా ఏరియా స్టాక్ రావాలని కోరుకుంటున్నాము.
యూరియా
ఒక్కటి రెండు లోన్లు ఏమిటికి పనికి రావు.
అందరికి ముట్టాల యూరియా కూడా ప్రతి గ్రామానికి ముట్టాలని మేము కోరుతున్నాము.
ప్రతి గ్రా
కలెక్టర్ గారిని, పై అధికారులని అందరికీ మా యొక్క రైతు సమక్షము వలన మా ఇబ్బంది లేకుండా మమ్మల్ని రక్షించాలని కోరుతున్నాం.